గుడ్ మార్నింగ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు గైస్? ఈరోజు వచ్చేసి ఒక మంచి న్యూస్తో మేము మీ ముందుకు వచ్చేసాను. అదేమిటంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి సొంతిల్లు కావాలి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఈ నెల ముప్పయో తారీఖు వరకు వరకు కూడా పిఎం ఆవాస్ యోజన అనేటటువంటి స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది గైస్. సో ఈ స్కీమ్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ని అయితే నేను మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. అదేమిటంటే చూద్దాం, కొన్ని వర్కౌట్ చూసినాను. పేదలకు సొంతిల్లు కల నిజం చేసేలా ప్రభుత్వం వచ్చేసి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చేసి ఇళ్ల కోసం దరఖాస్తులు అంటే అప్లికేషన్స్ అయితే వచ్చాయి. ఇదే సమయంలో ఈ నెలాఖరు వరకు అంటే ఈ నెల థర్టీ ఫస్ట్ వరకు ఆ యొక్క అప్లికేషన్లకి చివరి డేట్ అయితే పెట్టడం జరిగింది. అప్లికేషన్లకి చివరి డేట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ అయితే మనము అప్లై చేసుకోవాలి. ఎక్కడంటే సచివాలయంలో. సచివాలయంలో వచ్చేసి ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గర వచ్చేసి మనకి ఫస్ట్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు, మీకున్నటువంటి జాబ్ కార్డు అంటారు దాన్ని. జాబ్ కార్డు అంటే కరువు పని జాబ్ కార్డు ఉంటుంది. ఆ జాబ్ కార్డు అవన్నీ ఇచ్చి మనము వెరిఫై చేసుకోవాలి. ఎలిజిబిలిటీ ఉంటే లిస్ట్లో వాళ్ళు పెడతారు. తర్వాత వచ్చేసి స్థలం ఉండి మీరే కట్టుకునేట్టుంటే మీకు ఏ స్థలంలో అయితే మీరు కట్టుకుంటారో ఆ స్థలంలో వచ్చేసి మ్యాపింగ్ చేస్తారు. అక్కడికి వచ్చి ఫోటోలు తీస్తారు. ఆ ఫోటోలు తీసి అప్లోడ్ చేసి ఎలిజిబుల్ అయితే మీకు వాళ్ళు చెప్తారు. ఓకేనా? ఈ దరఖాస్తులు వచ్చేసి ఈ నెలాఖరు వరకు దరఖాస్తులకి చివరి తేదీగా గవర్నమెంట్ డిసైడ్ అయితే చేయడం జరిగింది. పేదల ఇళ్ల నిర్మాణాన్ని వచ్చేసి ప్రభుత్వము రెండు విధాలుగా డివైడ్ చేసింది. ఇది ఒకటి వచ్చేసి దీనికి ప్రభుత్వం దీనికి సంబంధించి కొన్ని కొత్తగా మార్గదర్శకాలు అయితే జారీ చేస్తున్నారు. ఈ పథకాన్ని వచ్చేసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొన్ని విధి విధానాలు ఏ విధంగా దీన్ని అప్లై చేసుకోవాలి, ఎట్లా ఏమి అని చెప్పేసి దీని యొక్క గురించి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చినారు. అవి ఏదో చూద్దాం ఇప్పుడు. ఏపీలో పేదలకు సొంతింటి కోసం పెద్ద సంఖ్యలో వచ్చేసి లబ్ధిదారులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సంయుక్తంగా కలిసి అమలు చేస్తున్నటువంటి స్కీమ్ ఇది. దీని పేరే పిఎంఏవై, మళ్ళీ ఎన్టీఆర్ పథకానికి ఈ రెండు ఇంక్లూడింగ్, ఈ రెండు చేరే మనకి ఆ యొక్క ఇండ్లు అయితే ఇస్తున్నారు. దీనికి మూడు లక్షల నలభై ఏడు వేల దరఖాస్తులు వచ్చే వచ్చాయి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే. అంటే ఇది స్థలం ఉన్నవారికి, ఎవరైతే స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేపట్టాలి అనుకుంటారో వాళ్ళకి, మరియు స్థలం లేని వారికి కూడా మూడు సెంట్లు ఇచ్చి వాళ్ళకి కూడా డబ్బు అన్ని రకాలుగా అందే విధాలుగా చేసి వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తూ ఉంది. అయితే గ్రామీణ ప్రాంతంలో అంటే గ్రామీణ ప్రాంతంలో అంటే విలేజ్ ప్రాంతంలో ఉంటారు లబ్ధిదారులు. వాళ్ళందరూ కూడా ఈ నెల ముప్పైతో దరఖాస్తు చేసుకునేకైతే టైం అయిపోతుంది. ఈ నెల ముప్పైతో లాస్ట్ అయిపోతుంది విలేజ్లో ఉండే వాళ్ళకి. సో దీనికోసం ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అంటే అర్హులుగా ఉండి వాళ్ళకి సమాచారం తెలియకుండా అప్లై చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరి కోసం అయితే ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ని అయితే తీసుకురావడం జరిగింది గవర్నమెంట్. గతంలో వచ్చేసి పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకాన్ని అయితే అమలు చేశారు. ఇది కేవలం వచ్చేసి యాప్ ఇండ్లు నిర్మాణం కోసం మాత్రమే క్రియేట్ చేయబడినటువంటి ఒక యాప్ ఇది. దీన్ని కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసి ఆయా రాష్ట్రాలకైతే ఇచ్చేసింది యాప్ని. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఏం చేసిందంటే కేంద్రం అమల్లోకి తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ పథకాన్ని అమలు చేయాలి, ఈ పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ తొందరగా మనము గుర్తించాలి అని చెప్పేసి ఇప్పుడైతే తీసుకోవడం జరిగింది. పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం వచ్చేసి సొంత ఇల్లు స్థలం ఉండి మూడు సెంట్లలో ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళ కోసము, అదేవిధంగా సొంత జాగా లేకుండా ఉండి అలాంటి వాళ్ళకి మూడు సెంట్లు ప్రభుత్వమే ఇచ్చి అలాంటి వాళ్ళందరూ కూడా ఆర్థిక భరోసా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయితే చేయడం జరిగింది. ముప్పై వరకు లాస్ట్ డేట్ అయితే చెప్పినారు. ఇంకా ఇది ఏ విధంగా సెలక్షన్ చేస్తారంటే గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గృహ నిర్మాణ శాఖ ఏఈలు, అసిస్టెంట్ ఇంజనీరింగ్లు ఉంటారు వాళ్ళు, వాళ్ళకైతే ఆ ప్రభుత్వం అప్పచెప్పింది ఈ యొక్క బాధ్యత. వీరు ఇంటింటికి వెళ్ళి ఫస్ట్ అర్హులను గుర్తిస్తారు, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు ఏమి అని చెప్పి గుర్తిస్తారు. ఆ దరఖాస్తుదారుడు ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇంటితో పాటుగా లొకేషన్ ఫోటోలు కూడా యాప్లో అప్లోడ్ చేస్తారు. యాప్లో నమోదైన వివరాల ఆధారంగా ఆ యొక్క అర్హుల జాబితా అంటే ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది మనకి గ్రామ వార్డు సచివాలయంతో డిస్ప్లే చేస్తారు. దీన్ని ఎక్కువగా మనం చూసినట్టయితే ఒంటరి మహిళలు, వితంతువులకి జాస్తి ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్. సో ఎవరైతే మీలో ఇంకా ఇండ్లకి గవర్నమెంట్ ఇండ్లకి అప్లై చేసుకోకుండా ఉంటారో మీకు ఈ సమాచారం ఎవరికైనా తెలియకుండా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ నెల ముప్పై వరకే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా ఇండ్లు వస్తాయి. ఓకేనా? సో ఈ యొక్క సమాచారం మీకు నచ్చింటే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పెట్టండి. ఫ్యూచర్లో నేను చేసేటటువంటి మరిన్ని మరిన్ని లేటెస్ట్ వీడియోస్ అన్ని కోసం మీరు పొందాలనుకుంటే బెల్ ఐకాన్ ఎప్పుడు కూడా ఆన్లో పెట్టుకొని ఉండండి. ఓకేనా? బాయ్.